Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మన కర్రీ kakarakaya curry అండి. దీనికోసం నేను కాకరకాయలు, ఉల్లిపాయలు, టమోటాలు, వెల్లుల్లిపాయలు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులోకి హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసుకుని బాగా వేయించుకుంటున్నానండి. ఈ విధంగా పల్లీలు మొత్తం వేయించుకుని పక్కన తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు కా kakarakaya curry కోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, అలాగే ఉల్లిపాయ, టమోటాలు రెండు కట్ చేసుకుని వేసి ఇందులోకి ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి అయితే నేను యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారపొడి, అలాగే ఒక టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మనము వేయించుకుని పక్కన ఉంచుకున్న పల్లీలను తీసి ఇందులోకి వేసుకోవాలండి. ఇందులోకి మనం వేయించుకున్న జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే kakarakaya curry అస్సలు చేదు లేకుండా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసుకుని ఉంచుకున్న కాకరకాయలను తీసి అందులోకి వేసి బాగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా బాగా వేగి వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని కొంచెం పక్కకుని ప్యాన్లోనే పక్కకు ఉంచుకొని ఆయిల్లోకి కొద్దిగా ఆవాలు, అలాగే కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఈ విధంగా అయితే చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది, అస్సలు చేదు ఉండదండి ఈ విధంగా కనుక మీరు kakarakaya curry చేశారంటే. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ రుబ్బి ఉంచుకున్న మసాలా మిక్స్ మిశ్రమాన్ని మొత్తం తీసి ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలండి. కాకరకాయ ముక్కలకు మొత్తానికి మసాలా బాగా పట్టాలి. ఆ విధంగా బాగా కలుపుకోవాలి. మసాలాలోని పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా బాగా కలుపుకొని ఒక నిమ్మపండు సైజు చింతపండు నుండి రసం తీసి అందులోకి వేసుకోవాలండి. ఈ విధంగా మసాలా, చింతపండు రసము మొత్తము బాగా కలిసిపోయేలాగా కలుపుకొని మీకు కావలసిన కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే అంత వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే మసాలా మొత్తము దగ్గర పడుతుంది. అలాగే వేడివేడిగా kakarakaya curry అయితే రెడీ అయిపోతుందండి. ముద్ద రైసు చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని ఒకసారి మన ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికించుకొని వేడివేడిగా అయితే kakarakaya curry రెడీ అండి. Thanks for watching friends.